ఎలా కరెక్ట్ అనేటువంటి చర్చ ఇప్పటికీ చాలామంది చేస్తూనే ఉంటారు. అయితే గాంధీ దానికి ఇచ్చినటువంటి జవాబు ఏమిటంటే, ఆ గాంధీ భగవద్గీత మీద అభిప్రాయాలు సపరేట్గా ఒక పుస్తకంగా ఉంది, గాంధీ ఆన్ భగవద్గీత అని. చాలా విచిత్రమైనటువంటి ఆర్గ్యుమెంట్స్ చెప్తాడు ఆయన. ఆయన ఏమంటాడంటే, నిజంగా గనక అర్జునుడు, మీరు మొదటి శ్లోకాలని గనక గమనిస్తే అర్జునుడు చెప్పినటువంటి మాట ఏమిటంటే, నేను నా సొంత వాళ్ళైనటువంటి మేనమామల మీద, బంధువుల మీద, అన్నదమ్ముల మీద యుద్ధం చేయను అంటాడు. అంటే అక్కడ కన్సిడరేషన్, అర్జునుడు తీసుకున్న కన్సిడరేషన్ ఏమిటి అంటే, వాళ్ళు నా సొంత వాళ్ళు కాబట్టి యుద్ధం చేయనండి. అంటే సొంత వాళ్ళు తప్పు చేసినా, సొంత వాళ్ళు అన్యాయం చేసినా, నీవు కేవలం నావారు అనేటువంటి మాటతో యుద్ధాన్ని మానేస్తున్నావు, ఇది తప్పు. ఇదే గనక ప్రశ్న, అంటే గాంధీ చెప్పేది ఇదే ప్రశ్న గనక అర్జునుడు వాళ్ళు తప్పు చేసినా సరే, నేను వాళ్ళు నాకు బంధువులు అయినా కాకపోయినా సరే, వాళ్ళు తప్పు చేసినా సరే, వాళ్ళు మా పట్ల దుర్మార్గం చేస్తున్నా సరే, నేను అహింసా మార్గాన్ని ఎన్నుకుంటాను అంటే, బహుశా శ్రీకృష్ణుడి యొక్క ఉపదేశము అర్జునుడికి వేరే తీరులో ఉండేదేమో అని ఒక మాట అంటాడు ఆయన. అలా గాంధీ భగవద్గీతని అర్థం చేసుకున్న తీరు ఇప్పటికీ అత్యంత వివాదాస్పదం.